మనం ఎవరిని సంప్రదించాలా? ముఖ్యంగా ఈ గిరిజన సమూహాలలో ఎత్తైన ప్రదేశాల్లో నివసించేటువంటి వాళ్ళు, తర్వాత ఎక్కువగా ఈ అడవి ప్రాంతాల్లో నివసించేటువంటి వాళ్ళకు, ఎత్తు ప్రదేశాల్లో ఉండే వాళ్ళకు ఎక్కువగా ఈ మనకు సికిల్ సెల్ అనీమియా అనేటువంటి జబ్బు వస్తుంది. సికిల్ సెల్ అంటే, సికిల్ అంటే కొడవలి, సెల్ అంటే కణాలు, సో కొడవలి కణాలు అంటారు. మామూలుగా ఎర్ర రక్త కణాలు అనేటివి మనకు గుండ్రటి రంగులో ఈ విధంగా ఎర్ర రక్త కణాలు గుండ్రటి షేప్ లో ఉంటాయి. మన శరీరంలో ఉండేటువంటి ఎర్ర రక్త కణాలు ప్రతి ఒక్కరికి రక్తంలో ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు ఉంటాయి. ఈ సాధారణంగా ఉండే ఎర్ర రక్త కణాలు ఎరుపు రంగులో ఉంటాయి. అయితే ఈ జబ్బు ఉన్నటువంటి వాళ్ళల్లో ఈ ఎర్ర రక్త కణాలు ఈ ఈ విధంగా ఆకారము మారిపోతుంది. అంటే దాని యొక్క పరిమాణం గుండ్రంగా లేకుండా ఇక అర్ధచంద్రాకారంగా లేదా నెలవంక ఉంటుంది కదా మనకు, నెలవంక నెలవంక చంద్ర మనకు చంద్రుడు అమావాస్య తర్వాత వచ్చేటువంటి చంద్రుడు నెలవంక కానీ, లేదంటే కొడవలి ఆకారంలో, కొడవలి ఎట్లుంటుంది మనకు ఈ షేప్ లో ఉంటుంది కదా, ఆ కొడవలి షేప్ లో ఉంటాయన్నమాట. మరి ఈ విధంగా ఉంటే మాకు నష్టమేమి ఏమి అనేసి మనకు అనిపిస్తుంది. అయితే ఈ సికిల్ సెల్ అనీమియా వ్యాధి ఉండడం వల్ల మన శరీరంలో రక్త ప్రవాహంలో ఈ గుండ్రంగా ఉండే రక్త కణాలు అనేటివి రక్తంలో బాగా ప్రవహిస్తూ ఉంటాయి. అయితే ఈ ఆకారం లేక మారిన తర్వాత అవి రక్త ప్రవాహానికి అడ్డుగా అయిపోతాయి అన్నమాట, కొంచెం ప్రవహించవు పూర్తిగా. ఎప్పుడైతే రక్తంలో ఈ హిమోగ్లోబిన్ అనేటువంటిది ప్రోటీన్ ఉంటుంది, ఈ హిమోగ్లోబిన్ అది ఆక్సిజన్ తీసుకొని పోయి శరీరంలో ఉండేటువంటి మెదడు, ఊపిరితిత్తులు, గుండె, అదేవిధంగా కిడ్నీ, కాలేయము, ప్లీహము, ఇటువంటి అవయవాలన్నిటికీ కూడా హిమోగ్లోబిన్ సరఫరా చేస్తాయి ఎర్ర రక్త కణాలు. అయితే వీటిల్లో ఉండే హిమోగ్లోబిన్ సరఫరా చేస్తుంది కాబట్టి ఎప్పుడైతే ఇవి ఈ ఆకారం లేక ఈ సైజు లేక మారిపోతాయో ఇవి రక్తంలో సరిగ్గా ప్రవహించలేవు. ఎప్పుడైతే ఇవి రక్తంలో సరిగ్గా ప్రవహించలేకపోతాయో మన రక్తనాళాల్లో, అప్పుడు ఏమైతుంది, ఆక్సిజన్ అనేటువంటిది శరీర భాగాలకు సరఫరా పంపిణీ అనేటువంటిది సక్రమంగా జరగదు. ఎప్పుడైతే గుండెకు కానీ, మెదడుకు కానీ, ఊపిరితిత్తులకు కానీ, అదేవిధంగా కిడ్నీలకు కావచ్చు, వీటన్నిటికీ రక్త సరఫరా ఈ ఆక్సిజన్ సరఫరా సరిగ్గా లేకుండా పోతే ఆ అవయవాలు అనేటివి సక్రమంగా పనిచేయవు. ఎప్పుడైతే అవి సక్రమంగా పనిచేయవో గుండె యొక్క బీటింగ్ లో, హృదయ స్పందనలో మార్పు వస్తుంది. మెదడుకు ఆక్సిజన్ సరిగ్గా అందకపోతే మెదడు సరిగ్గా పనిచేయకుండా పోవడము, ఊపిరితిత్తులకు ఆక్సిజన్ సరిగ్గా అందకపోతే శ్వాస తీసుకోవడంలో కష్టం రావడము, అదేవిధంగా కళ్ళు నీలిరంగు లేకపోవడము, అదేవిధంగా అలసట అనేటువంటిది రావడము, తీవ్రమైనటువంటి కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు కనిపించడము, దాంతో పాటు తరచుగా అంటువ్యాధులు వస్తూ ఉంటాయి. ఒకసారి దగ్గు పరిసర జ్వరాలు, ఇంకొకసారి బేదులు, ఇంకొకసారి మలేరియా జ్వరాలు, అట్లా రిపీటెడ్ గా మనకు అంటువ్యాధులు అనేటువంటి కూడా వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మహిళల్లో గర్భం ధరించేటువంటి సమయంలో అంటే వాళ్ళకు కన్సీవ్ కావడము, గర్భధారణ మూటు నిలవడం అనేటువంటిది లేట్ కావచ్చు. ఒక్కొక్కసారి అబార్షన్లు కూడా అయిపోతూ వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి జన్మించినప్పుడు బిడ్డ ఏమవుతుందంటే అవయవాల లోపంలో ఉండేటువంటి బిడ్డలు కూడా జన్మించేటువంటి అవకాశం ఉంటుంది. దానికి తోడు రక్త కణాల సంఖ్య అనేటువంటి తగ్గిపోతుంది.
ఎర్ర రక్త కణాలు మామూలుగా వంద నుంచి నూట ఇరవై రోజులు జీవిస్తే ఈ సికిల్ సెల్ ఈ ఈ ఆకారం లేక ఈ షేప్ లేక మారిపోయిన తర్వాత వాటి యొక్క జీవితకాలం అనేటువంటిది తగ్గిపోతుంది. అంతేకాకుండా రక్తహీనతకు గురి అవుతాం.
కూర్చో అన్న, మళ్ళీ పెట్టిద్దువు.
రక్తహీనత అంటే మీ హీమోగ్లోబిన్ బాగా తగ్గిపోవడం. మనకు మామూలుగా ఆరోగ్యంగా ఉండేటువంటి మానవుల్లో పన్నెండు నుంచి పదహైదు గ్రాముల లోపల హీమోగ్లోబిన్ ఉండాల. ముఖ్యంగా మహిళల్లో ఖచ్చితంగా పద్నాలుగు పదమూడు గ్రాములు ఉంటేనే వాళ్ళకు మహిళలకు ఎక్కువగా రక్తం అవసరం కాబట్టి ప్రతి నెల నెలసరి అనేటువంటిది ఉంటుంది కాబట్టి మగవాళ్ళలో పదకొండు పది గ్రాములున్నా మనము ఎట్లా ఒకట్లా అవుతాం. కానీ మహిళల్లో ఖచ్చితంగా పదమూడు పద్నాలుగు గ్రాములు హీమోగ్లోబిన్ ఉండాల. అయితే గర్భం ధరించినప్పుడు కూడా మహిళల్లో పన్నెండు గ్రాములు హీమోగ్లోబిన్ అనేటువంటిది చాలా కష్టం అవుతుంది రావడానికి. కాబట్టి ముఖ్యంగా ఈ సికిల్ సెల్ అనేటువంటిది జబ్బు మామూలుగా గిరిజన ప్రాంతాల్లో, అదే ఎక్కువగా ఎత్తైన ప్రదేశాల్లో ఉండే చోట, తర్వాత ఈ ఈ అడవుల్లో ఎక్కువగా కొండ ప్రాంతాల్లో నివసించే చోట, ఇట్లా చోట ఎక్కువగా ఉంటాయి, వాళ్ళకు మాత్రమే వస్తా ఉంది. దీనికి కారణం ఏమంటే ఎత్తైన ప్రదేశాల్లో పీడనం తగ్గిపోవడము, సరైనటువంటి పౌష్టికాహారం లేకుండా పోవడము, దానికి తోడు ఈ సికిల్ సెల్ అనీమియా అనేటువంటిది గాలి వల్ల, అదేవిధంగా ఆహార పదార్థాల లోపం వల్ల అనేది కాదు. ఇది వచ్చేది కేవలము వారసత్వం వల్ల ఒక వచ్చేటువంటి జన్యుపరమైనటువంటి జబ్బు అనమాట. అంటే తల్లిదండ్రులకు ఉంటే బిడ్డకు కూడా వచ్చేటువంటి అవకాశము నూటికి వంద శాతం ఉంది. ఇది ఎర్ర రక్త కణాలకు వచ్చేటువంటి ఒక జన్యుపరమైనటువంటి జబ్బు అనమాట. అందువల్ల మనము సున్నా నుంచి నలభై సంవత్సరాల లోపు ఉండేటువంటి వాళ్ళంటే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి నలభై సంవత్సరాల లోపు ఉండేటువంటి ప్రతి ఒక్క బిడ్డ, ఆడ మగ ప్రతి ఒక్కరు కూడా మన దగ్గర రక్త పరీక్షలు కిట్లు తెచ్చారా? తీసుకురా చూపించు. మనము ఈ సంబంధ ఈ సికిల్ సెల్ అనీమియాకి సంబంధించినటువంటి బ్లడ్ టెస్ట్ ఇక్కడ చేస్తామన్నమాట. కాబట్టి ఒక్క చుక్క రక్తంతో మనకు ఈ సికిల్ సెల్ అనేటువంటిది జబ్బు ఉందా లేదా అనేసి మనం తెలుసుకొని అది ప్రతి ఒక్కరికి కూడా మనం నలభై సంవత్సరాల లోపు ప్రతి ఒక్కరు కూడా ఈ టెస్ట్ అనేటువంటిది చేయించుకోవాలి. అందువల్లనే మన భారత ప్రభుత్వము రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల నలభై ఏడు వరకు సికిల్ సెల్ మిషన్ అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి ప్రధానమంత్రి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టారు. దీంట్లో భాగంగా మనకు రెండు వేల నలభై ఏడు సంవత్సరం నాటికి భారతదేశంలో ఈ సికిల్ సెల్ అనీమియా లేకుండా చేయాలనే ఉద్దేశంతో బాక్స్ లేదా కాదమ్మా, ఈ సికిల్ సెల్ పెద్దది బాక్స్ ఇచ్చింటాం, ఇరవై ఐదు కిట్లు సరే. సో ఇటువంటి కిట్లు మనకు ఒక్కొక్కరికి ఒక్కొక్క కిట్ ఉపయోగిస్తాము. ఈ కిట్ ద్వారా ఒక చుక్క రక్తంతో మనకి ఈ సికిల్ సెల్ అనీమియా అనేటువంటిది ఉందా లేదా అనేటువంటిది మనము తెలుసుకొని, ఒకవేళ ఏదైనా ఉందని పాజిటివ్ కనుక నిర్ధారణ అయితే వాళ్ళకు మనకు హైడ్రాక్సీ యూరియా అనేటువంటి టాబ్లెట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. మనము ఆరు నెలల పాటు ఆ మందులు తినడం వల్ల పూర్తిగా మనము దీని నుంచి బయటపడవచ్చు. ముఖ్యంగా ఇది ఉంటే మాకు నష్టం ఏమి అంటే ముఖ్యంగా పెళ్లి చేసుకోబోయేటువంటి పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు కూడా ఈ సికిల్ సెల్ అనీమియా పరీక్షలు చేసుకోవాలా. ఎందువల్లంటే దీంట్లో ఈ సికిల్ సెల్ అనీమియా ట్రైట్స్ అంటే వాహకాలు కూడా కొంతమంది ఉంటారు. అంటే ఏమైతే వాళ్ళు టెస్ట్ చేసుకున్నప్పుడు వాళ్ళకు ఈ లక్షణాలన్నీ కనిపించవు. ఏమి మా కళ్ళు పసుపు రంగులో ఉండడము, తీవ్రమైనటువంటి ఒళ్ళు నొప్పులు కావచ్చు, ఇటువంటి లక్షణాలు లేకపోయినా కూడా వాళ్ళు క్యారియర్స్ గా, వాహకులుగా ఉంటారు. వాళ్ళ ద్వారా వాళ్ళ బిడ్డలకి ఈ జబ్బును వాళ్ళు వ్యాప్తి చేస్తారనమాట. అంటే మీడియేటర్ మాదిరి ఒక వాహకులుగా, కొరియర్ గా వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. అందువల్ల ఖచ్చితంగా ఈ ట్రైట్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ మనకి బొమ్మలు చూపించినట్లు ఈ సికిల్ సెల్ ట్రైట్ పెళ్లి కాకముందు ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా చేసుకొని ఈ టెస్ట్ చేసుకున్న తర్వాత మనము సికిల్ సెల్ ట్రైట్ ను గుర్తించి ఒకవేళ ఏదైనా ఉంటే ట్రీట్మెంట్ కు మనము వైద్య.